హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన కుకింగ్ సెక్షన్లో ఏం ప్రిపేర్ చేశానో చూడండి. గోంగూరతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అలాంటి గోంగూర రెసిపీ చేశాను. చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నా కార్టూన్ ఫేస్ ఎలా ఉందో కూడా చెప్పండి. ఓకే.
గోంగూర, పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర కూడా ఇందులోనే వేసేసుకున్నాను. నెక్స్ట్ సాల్ట్ అండ్ తగినంత ఆయిల్, చిటికెడు పసుపు. ఇలా ఒక బగోనా పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకుని చిటికెడు పసుపు వేసేసుకొని ఇలా ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ లైట్గా ఫ్రై అయ్యాక మనము దీంట్లోనే టమాటాలు కూడా యాడ్ చేసేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు నెక్స్ట్ యాడ్ చేయాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే గోంగూర, కొత్తిమీర, పచ్చిమిర్చి బగోనాలో వేసేసుకొని ఉడకనివ్వాలి. ఉడుకుతుండగా సాల్ట్ వేసేసుకోవాలి. చాలా రుచిగా ఉంటుంది కూర. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఉడుకుతుంటే చూపిస్తాను నేను. ఇప్పుడు ఈ కర్రీ మనం ప్రిపేర్ చేయడానికి దీన్ని కర్రీ అనొచ్చు, కూర అనొచ్చు, పచ్చడి కూడా చేసుకోవచ్చు. కాస్త ఆయిల్లో ఫ్రై చేసేసి చేసుకుంటే పచ్చడి అవుతుంది. దీన్ని నిల్వ పచ్చడి చేసుకోవచ్చు, రోటి పచ్చడి చేసుకోవచ్చు, చాలా చాలా విధాలుగా చేసుకోవచ్చు అన్నమాట. మనం మాత్రం ఇప్పుడు కూరలాగా వండి మన పప్పు గుత్తితో రుద్దేసుకుంటే మంచి తోటకూరలాగా రెడీ అయిపోతుంది. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంది, బ్లడ్ ప్యూరిఫై చేస్తుంది, మన ఆరోగ్యాన్ని బాగా ఉంచుతుంది. మరి ఎక్కువ మోతాదులో తీసుకోకూడదు, మరి తక్కువ మోతాదులో తీసుకోకుండా సరిపడా తీసుకుంటే బాగుంటుంది. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఎవరికైనా ఎముకల ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా ఈ గోంగూర పెట్టండి. అలాగే బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు గోంగూర కూడా తినడం మూలంగా చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనకు ఆల్రెడీ ఇవి వేసేసాం కదా, ఇప్పుడు పచ్చిమిర్చి వేసేద్దాం. చూస్తున్నారు కదా, పచ్చిమిర్చి నేను ఇలాగే వేసేసాను, ఎందుకంటే పప్పు గుత్తితోనే రుద్దేసుకుంటాను కాబట్టి. దీంట్లోనే ఇప్పుడు ఆకుకూర మొత్తం యాడ్ చేసేసుకొని కొత్తిమీర, సాల్ట్ వేసుకోవాలి. గోంగూర మన పెరట్లో పెరిగింది అయితే ఒక్కసారి వాష్ చేసుకుంటే సరిపోతుంది. అదే మా బయట మార్కెట్ నుంచి తెచ్చుకున్నారనుకో టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. నేను ఇది ఆల్రెడీ ఒకసారి వాష్ చేసేసాను. టూ టైమ్స్ మళ్ళీ బగోనాలో వేసి వాష్ చేసి మనం పొయ్యి మీద వేసేసుకుందాం. ఇలా చేసుకోవడం మూలంగా మన ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాము. నా ఛానల్ మీరు కొత్తగా చూసిన వాళ్ళంటే ప్లీ ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, నన్ను కొంచెం ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే మీ ఎంకరేజ్ మూలంగా నేను కొత్త కొత్త వీడియోస్ చేస్తాను. మీరు ఎంకరేజ్ చేయలేదనుకో నేను చేయడం కూడా ఆపేస్తాను అన్నమాట. ఎందుకంటే గ్రోత్ లేనిది మనం చేసి వేస్ట్ కదా అనిపిస్తుంది. కాబట్టి మంచి గ్రోత్ రావడం కోసమైనా నేను చేయాలి, చేస్తాను. మంచి మంచి మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కామెంట్ చేస్తే నేను అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మాత్రం ఇది మంచిగా కడిగేసుకున్నాను. ఒకసారి మళ్ళీ కడిగేసుకుంటాను.
చూడండి, టూ త్రీ టూ టైమ్స్ అలా మంచిగా క్లియర్గా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే మట్టి ఇట్లా లాంటి పదార్థాలు కూడా వీటిపైన సూక్ష్మంగా ఉంటాయి. మంచిగా క్లీన్ చేసేసుకోండి. ఇది గోంగూరలో రెండు రకాలు కూడా ఉంటాయి. వైట్ కలరు గోంగూర అండ్ ఇది కొంచెం రెడ్ కలర్లో ఉంటుంది. కాడలు చూడండి ఇలా రెడ్ కలర్లో ఉంటాయి. ఇది బాగా పులుపు ఉంటుంది. వైట్గా ఉండే గోంగూర అయితే కొంచెం పులుపు తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇందులో అయినా అందులో అయినా చాలా బాగా మంచి పోషక విలువలు ఉన్నాయి. కాబట్టి మీరు గోంగూర తినడం తినలేని వాళ్ళు కూడా తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు నేను ఇది కడిగేసి వేసేసుకుంటాను. హాయ్ ఫ్రెండ్స్, గంజులోకి ఇలా వేసేసుకున్నాం కదా. గంజు అంటారు, బగోనా అంటారు. నేను సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. సాల్ట్ యాడ్ చేసేసుకొని ఇది కొంచెం మనకు మగ్గాక అంటే ఉడికాక కొంచెం దగ్గర అవుతుంది. మనం ఇలా మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసుకొని ఇక కుక్ చేసుకోవడమే. మంచిగా ఉడికా ఉడికాక పప్పు గుత్తితో రుద్దుకోవచ్చు, లేదా గరిటెతోనైనా స్మూత్గా అంటే మంచిగా మెత్తగా అయిపోతుంది. ఎలాగైనా చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి గోంగూర. బాగా పులుపు తినలేను అని అనుకున్న వాళ్ళు తోటకూర కూడా యాడ్ చేసుకోవచ్చు కొంచెం. అదొక కట్ అదో తోటకూర రెండు కట్టలు, గోంగూర ఒక కట్ట ఇలా చేసుకొని గోంగూర తోటకూర కూడా చేసుకోవచ్చు. గోంగూర పప్పు చేసుకోవచ్చు, గోంగూర మటన్ చేసుకోవచ్చు, గోంగూర చికెన్ చేసుకోవచ్చు. గోంగూర ఏ ఐటమ్స్తో తీసుకున్నా కానీ చాలా మంచిది. ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే డెఫినెట్లీ లైక్ చేయండి. మీ లైక్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను, మీ షేర్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను అనమాట. మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి. ఇప్పుడు మనకు ఇది కుక్ అవ్వాలి. కుక్ అయ్యాక చూపిస్తాను. ఉడకాలి, బాగా ఉడకాలి. ఎంత బాగా ఉడికితే అంత బాగా మంచి టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే వాటర్ అంతా.